హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga Locks and Gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే నేను చేప ముక్కలు ఫ్రై అండి. ఈ ఫ్రై ఎంతో బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ముద్ర ముక్కలు పెట్టుకోవాలండి. ఇదిగో చూడండి ముక్కలు ఎంత ముద్రగా ఉన్నాయో. అది కేజీ చేప అండి. అది తోకలు బుర్రలు తీసేస్తే ఆ ముక్కలు అవనివి అంత ముద్రగా ఉండాలి. ముక్కకి బాగా పసుపు, కారం, ఉప్పు, మసాలా, నిమ్మరసం, పెరుగు అన్నీ పట్టించుకోవాలండి. పట్టించుకుని ఒక అరగంట పక్కన పెట్టుకుంటే బాగుంటాయి. అది అర స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కార్న్ పౌడర్, అదండి మొక్కజొన్న పిండి అంటారు, ఓ 2 స్పూన్లు ఉంటుంది, వేసుకోవాలి. తర్వాత 2 పెద్ద స్పూన్లు పెరుగు, కొద్దిగా 1 స్పూను గరం మసాలా, ఒక నిమ్మకాయ రసం అండి. 2 పేర్లు పిండేసుకోవాలి నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండుకోవాలి రసానికి. అలా పిండేసుకుని ముక్కలన్నీ శుభ్రంగా కలుపుకుని ముక్కలకు అంటీలాగా ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అలా ముక్క ముక్కకి రాసేయాలండి. రాసేస్తే పట్టి చాలా బాగుంటాయి. ముక్కలు తింటుంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, ఇంకా తింటే వదిలిపెట్టరు, అలా ఉంటుంది ఈ ఫ్రై. పక్కన పెట్టుకోవాలి అరగంట. కొత్తిమీర కొద్దిగా కొత్తిమీర వేసి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకుని పొయ్యి స్టవ్ మీద ప్యాన్ పెట్టి, అదండి రేకండి, అట్ల రేకు ఉంటుంది చూసారా, అది పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుని అలాగ ముక్కలు మూడేసి మూడేసి చొప్పుని అలా ఫ్రై చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఆయిల్ పెట్టేస్తుందండి. ఆయిల్ అంత మంచిది కాదు కదా. ఇలా రేకు పెట్టుకుని ఓ 2-3 స్పూన్లు ఆయిల్ దాని మీద వేసి అలా 3 ముక్కలు పెట్టుకుంటే వేగిన తర్వాత అలా తిరగేసుకోవాలండి. చక్కగా వేగుతాయి. చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు. అలా మనం ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడు చేపలు తెచ్చుకున్నా అలా చేసుకుని తినాలనిపిస్తుందండి. ఈ ముక్కలు టేస్టీ చూస్తే అంత బాగుంటుంది, అంత రుచిగా ఉంటాయి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి తింటే ఎంతో బాగుంటాయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్.